తెలుగు జాతి గర్వించదగ్గ మహారాజనీతిజ్ఞుడు పీవీ నరసింహారావు అని, ఆయన్ను కాంగ్రెస్ పార్టీ విస్మరించడం సిగ్గుచేటు అని నుడా ఛైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి ధ్వజమెత్తారు. మాజీ ప్రధాని పీవీ నరసింహారావు ఇరవయ్యవ వర్ధంతి సందర్భంగా మాజీ కార్పొరేటర్ ఉచ్చి భువనేశ్వరి ప్రసాద్ ఆధ్వర్యంలో నెల్లూరు నగరం బాలాజీనగర్లో వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న నుడా ఛైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి పీవీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి మాట్లాడుతూ ప్రధాని పీఠాన్ని అధిష్ఠించిన తెలుగువాడుగా పీవీ చరిత్ర సృష్టించారని, మైనారిటీ ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాలు ఒడిదుడుకులు లేకుండా పాలించడమే కాకుండా సంస్కరణలతో దేశానికి దశ దిశ నిర్దేశించిన మహారాజనీతిజ్ఞుడు అని కొనియాడారు. అటువంటి పీవీని కాంగ్రెస్ పార్టీ విస్మరించడం సిగ్గుచేటు అని, చివరకు పీవీ పార్థివ దేహాన్ని కూడా సరిగా దహన సంస్కారాలు చేయకుండా అవమానించారని దుయ్యబట్టారు. ఆనాటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ గారు కాంగ్రెస్ పార్టీతో విభేదాలు ఉన్నప్పటికీ తెలుగువాడు ప్రధానిగా పోటీ చేస్తుంటే మన అభ్యర్థిని పోటీకి పెట్టకూడదు అని నంద్యాలలో పీవీపై తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని పోటీకి పెట్టని విషయాన్ని ఈ సందర్భంగా కోటంరెడ్డి గుర్తు చేశారు. అటువంటి మహానీయుడిని స్మరించుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నానని పీవీని కోటంరెడ్డి కొనియాడారు. అనంతరం ఉచ్చి భువనేశ్వరి ప్రసాద్ మాట్లాడుతూ దేశం గర్వించదగ్గ నేత పీవీ అని, IT రంగాన్ని విస్తృతపరచడం ద్వారా కోట్లాది మంది యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఘనత పీవీ గారికే దక్కిందని అన్నారు. పీవీ గారి సంస్కరణల కారణంగా దేశం ప్రగతిబాట పట్టిందని, ప్రపంచమంతా ఆర్థిక మాధ్యమంతో కొట్టుమిట్టాడినా భారతదేశం ఆర్థికంగా నిలదొక్కుకోగలిగిందంటే అది పీవీ ఘనత మాత్రమే అని ఉచ్చి అన్నారు. పీవీని కాంగ్రెస్ పార్టీ విస్మరించిందని, పార్థివ దేహాన్ని కూడా ఢిల్లీలో ఉంచకుండా అవమానించారని ఉచ్చి విమర్శించారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సంఘ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, స్థానిక నేతలు, ప్రజలు, పీవీ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని నివాళులర్పించారు.
ఈరోజు పెద్దలు స్వర్గీయ ఈ భారతదేశానికి అనేక సంస్కరణలు తెచ్చినటువంటి బహుభాషా కోవిదుడు, ఆంధ్రులు మరిచిపోలేని నాయకుడు పివి నరసింహారావు గారి ఇరవై వర్ధంతి. ఆయన అందరూ విస్మరించినా మా ప్రసాద్ ఏ రోజు విస్మరించలేదు. ప్రతిసారి కార్యక్రమం చేస్తూనే ఉన్నాడు. ఎవరికైనా బతుకున్న వాళ్ళ కార్యక్రమం చేస్తే ఆయనకి రాజకీయంగా ఏదో ఒకటి ఉంటుంది, కానీ ఆ చనిపోయిన వాళ్ళకి చేస్తే ఆయనకు వచ్చేదేముంది? కానీ ఒక మంచితనాన్ని, మానవత్వాన్ని మన ప్రజలకి మనం నిలపాలి. ఆ మహానుభావుడికి మనం నివాళులర్పించాలి పివి నరసింహారావు గారికి అని చేయటం నిజంగా నా సోదరుడు ప్రసాద్ గారిని నేను అభినందిస్తున్నా. ఈరోజు చూస్తే ఆనాడు మైనారిటీలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నిలబెట్టి ఒక కాంగ్రెస్ పార్టీకి ఉంది అని నిరూపించినటువంటి ఒక నిజాయితీ పరుడు పివి నరసింహారావు గారు.
మరి ఈరోజు దురదృష్టం, కాంగ్రెస్ పార్టీ ఆయన పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. ఏ మీటింగ్లో కూడా ఆయన పేరు చెప్పడం కానీ, ఆయన వర్ధంతులు జరపడం కానీ, ఆయన జయంతులు చేయడం కానీ ఎక్కడా నాకు కనపట్ల. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విస్మరించింది. అది చాలా తప్పు. ఎందుకంటే ఒక తెలుగుదేశం వాదైనా, ఒక చనిపోయిన తర్వాత ఆయన ఏ పార్టీ అయినా మనం పార్టీలు తీసుకోం, మనం తీసుకునేది ఆయన వ్యక్తిత్వం. అందుకని పీవీ న‌ర‌సింహారావు గారు చేయటం చాలా మంచి పరిమాణంగా ఒక ఒక మంచి పరిణామం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మరి కాంగ్రెస్ పార్టీ ఎందుకు విస్మరించిందో నాకు అర్థం కావట్లా. మరి కాంగ్రెస్ పార్టీని కాపాడి ఆ రోజు పార్టీ నిలబెట్టినటువంటి మహానుభావుడు కనీసం ఈరోజు ఒక కౌన్సిలర్గా ఉండి ఎంతో సంపాదించిన వ్యక్తులు ఉన్నారు, మా ప్రసాద్ కాదనుకోండి. కానీ ప్రధానమంత్రిగా ఉండి కోర్టుకు ఫీజు చెల్లించిన పరిస్థితిలో ఉన్నాయంటే ఆయన పరిస్థితి ఏందో మీరు అర్థం చేసుకోవచ్చు. అటువంటి మహానుభావుని గుర్తు చేసుకోవటం మనందరి కర్తవ్యం. నేను అందుకనే మొన్న అడిగాను పార్టీలకు అతీతంగా కూడా నెల్లూరులో విగ్రహాలు కొంతమంది పెట్టాలి. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి, మన పార్టీ కాదు, కాకపోయినా చనిపోయిన వ్యక్తి, అతనిది కావాలి. ఆనం వివేకానంద రెడ్డి గారిది విగ్రహం ఆనాడు అడిగింది. నెక్స్ట్ సీదర కృష్ణారెడ్డి గారిది, నెక్స్ట్ ఉక్కాల రాజేశ్వరమ్మ గారిది, నెక్స్ట్ పార్లమెంటు నెక్స్ట్ మాగుంట పార్వతమ్మ గారిది. అదే రకంగా గిరిజనుల కోసం ఎంతో తన దియు తన జీవితాన్ని త్యాగం చేసిన వెన్నెలకంటి రాఘవయ్య గారి ఈ విగ్రహాలు ఆనాడు మనం నా ప్రమాణ స్వీకారోత్సవంలో అడిగాను. కొంతమంది పార్టీలు వేరు కావచ్చు, కానీ చనిపోయిన తర్వాత వారు అందరికీ కూడా మన సమానులే. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఆ మహానుభావుడి వర్ధంతి ఇరవై చేయటం మరొకసారి ప్రసాద్ గారిని అభినందిస్తూ, దీనికి వచ్చిన పెద్దలందరినీ కూడా వాళ్ళని అభినందిస్తూ, ఇటువంటి మంచి కార్యక్రమాలు ప్రసాద్ గారు ఎన్నో చేయాలని, అదే రకంగా ఈ దేశానికి ఎన్నో ఆర్థిక సంస్కరణలు తెచ్చినటువంటి మహానుభావుడు, ఆయన ఆశయాలు ఎప్పుడు కూడా మేము నడుస్తామని, తప్పకుండా ఆయన ఆయన ఆదర్శంగా కూడా తీసుకుంటామని, అదే రకంగా ఎప్పుడు ఏ పార్టీ అయినా పార్టీలుగా చూడాల్సింది ఎవరు పనిచేశారా అనేది చూడాలి. ఒక తెలుగుదేశం వాదులు మేమందరం కూడా అయినా కూడా ఆయన చేస్తున్నామంటే, మరి కాంగ్రెస్ పార్టీ విస్మరించిందంటే ఇంతకన్నా సిగ్గుమాల చర్య ఇంకోటి లేదు. మరొకసారి ఆ మహానుభావుడికి ఇరవై వర్ధంతి మా నివాళులు అర్పిస్తూ అందరూ నమస్కరిస్తున్నాను.
పి నరసింహారావు గారి ఇరవయో వర్ధంతి కార్యక్రమాన్ని బాలాజీనగర్లో ఉగాది సెంటర్లో చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నుడా ఛైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, పివి అభిమానులు అనేక మంది ఈ కార్యక్రమానికి విచ్చేసి నివాళులు అర్పించారు. ఒక మాజీ ప్రధానమంత్రిగా, తెలుగువాడుగా దేశ ప్రగతి కోసం పాలనా సంస్కరణలు తెచ్చి దేశ ఆర్థిక వ్యవస్థను స్థిరీకరించి తెలుగు జాతి గౌరవాన్ని ఇనుమడింపజేసినటువంటి వ్యక్తిగా పివి నరసింహారావు ఒక మహారాజనీతిజ్ఞుడుగా దేశ ప్రజల హృదయాల్లో నిలబడిపోయాడు. పివి నరసింహారావు గారు ఈ దేశానికి దశా దిశ నిర్దేశించడమే కాకుండా ఆనాడు వారికి ముందున్నటువంటి చంద్రశేఖర్ గారి ప్రభుత్వం భారతదేశ బంగారు నిల్వలను ప్రపంచ బ్యాంకులకు తాకట్టు పెట్టి భారతదేశ సార్వభౌమికతను మీద ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉన్న రోజుల్లో ఆయన ప్రధాన బాధ్యత ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన మరుక్షణమే ఆ యొక్క ప్రపంచ బ్యాంకుకు తాకట్టు పెట్టినటువంటి భారత బంగారు నిల్వలను విడిపించినటువంటి రాజనీతిజ్ఞుడు పివి నరసింహారావు గారు. పివి నరసింహారావు గారు ఒక రాజనీతిజ్ఞుడుగానే కాకుండా సాహితీవేత్తగా, బహుభాషా కోవిదుడుగా, ఒకవేళ ప్రధాన పదవిని అధిష్ఠించకపోతే కుర్తాళ సిద్ధేశ్వరి పీఠానికి పీఠాధిపతిగా కూడా అయ్యేటువంటి పరిస్థితులు ఆనాడు చర్చించుకుంటూ ఉన్నారు, ప్రతిపాదన కూడా జరిగింది. అటువంటి సమయంలో అనుకోని పరిస్థితుల్లో ఆయన ప్రధానిగా పోటీ చేస్తే మేము ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున వారికి నివాళులు అర్పించడానికి కారణం తెలుగువాడుగా ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, అందున ఆనాడు ప్రధానిగా పోటీ చేసిన సందర్భంలో పివి నరసింహారావు గారు నంద్యాలలో ఎంపీగా పోటీ చేస్తే ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారు తెలుగువాడు ప్రధానిగా ఉన్న సందర్భంలో తెలుగువాడికి పోటీ పెట్టకూడదు అని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థిని పోటీ పెట్టకుండా పార్లమెంటుకు పంపించినటువంటి సందర్భం ఆనాడుంది. తెలుగుదేశం పార్టీ రాజకీయాలకు అతీతంగా తెలుగువాడు ఏ స్థానంలో ఉన్నా కూడా వాడిని గౌరవించాలనేటువంటి సంకల్పం ఏదైతే ఎన్టీ రామారావు గారు చెప్పారో దాని ప్రకారమే ఈరోజు మనం ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. ఒక మాజీ ప్రధానమంత్రిగా కోట్లాది రూపాయల ఆస్తులు సంపాదించుకునే అవకాశం ఉన్నప్పటికి కూడా ఒక నీతి నిజాయితీ మూర్తీభవించినటువంటి వ్యక్తిగా తాను ఐదు సంవత్సరాలు మైనార్టీ ప్రభుత్వాన్ని నిలబెట్టే ప్రయత్నంలో ఎదుర్కొన్నటువంటి కొన్ని కేసుల్లో ఆ లాయర్లకు ఫీజులు చెల్లించడానికి ప్రధానమంత్రి పదవి నుంచి దిగిపోయిన తర్వాత వాళ్ళ యొక్క వ్యక్తిగత సహాయకుడు senior I A S officer P V R K Prasad గారికి ఫోన్ చేసి, ప్రసాద్, మా వంగరలో ఉన్నటువంటి నా ఇంటి స్థలాన్ని అమ్మేసేయండి, లాయర్లకు ఫీజులు చెల్లించాలా, కేసులు ఫైనల్కి వచ్చేసాయని చెప్పిన సందర్భం వారి యొక్క నీతి నిజాయితీకి నిలువుటద్దంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఏదైతే తెలుగువాడి సార్వభౌమాధికత కోసం పోరాడిందో అదేవిధంగా తెలుగువాడు ఎక్కడున్నా గుర్తిస్తుందనే దానికి నిదర్శనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. తెలుగు పివి నరసింహరావు గారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఈ రాష్ట్రం బాగుండాలని కోరుకుంటూ నెల్లూరు నగరాభివృద్ధి సంస్థ చైర్మన్గా శ్రీనివాసరెడ్డి గారు నారాయణ గారి సహకారంతో మరింత ఈ నెల్లూరు నగరాన్ని అభివృద్ధి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, New Year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే. కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces. Ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, Magunta layout, Nellore.
C M R shopping mall Chandana brothers లో Christmas, New Year, Sankranti express sale December రెండు నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon. Daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, New Year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.